కొత్తగా blouse cutting నేర్చుకునే వాళ్ళకి అసలు ఎలాంటి నాలెడ్జ్ లేకున్నా కూడా లైనింగ్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అని తెలవాలి అంటే ఈ ఒక్క వీడియో మనం ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూస్తే ఖచ్చితంగా మీ యొక్క బ్లౌజ్ని మీరు కట్ చేసుకొని స్టిచ్ చేసుకునే విధంగా ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ గురించి, అది కూడా ప్రతి ఒక్క సైజుకి సెట్ అయ్యే విధంగా ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో పాయింట్ టు పాయింట్ అయితే చెప్తాను. సో అంతకంటే ముందు మీరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్. ఎప్పుడు కూడా ఫస్ట్ లైనింగ్ కట్ చేసేసుకోవాలి. కింద రెండు లైన్లు అయితే గీసేసుకున్నాను చూడండి. ఒకటి వచ్చేసి కింద కరెక్ట్గా ఉందా లేదా అని, ఇంకొకటేమో మార్కింగ్ కోసం, ఖర్చు కోసం. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క పొడుగు ఎంత ఉందో అంత మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ మనకు కావాల్సింది వచ్చేసి పదిహేను ఇంచులు, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలిపేసుకొని పదిహేనున్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకున్నాము. రెండు ప్లేసెస్లో తీసేసుకున్నాము, ఎందుకంటే ఇక్కడ లైన్ అనేది స్ట్రైట్గా రావడం కూడా ముఖ్యం. ఒకవేళ క్రాస్గా వచ్చింది అనుకోండి మనకి షోల్డర్ జారిపోయే ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ మన నడుము కొలత ఎంత ఉందో ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇక్కడ నడుము కొలత వచ్చేసి ముప్పై రెండు ఇంచులు ఉంది. ముప్పై రెండు ఇంచులని నాలుగు భాగాలుగా ఫోల్డ్ చేసేసుకోండి. అప్పుడు మనకి ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచులు. ఇది నడుము కొలత కదా, కింద పెట్టేసుకోండి. నెక్స్ట్ దీనికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసేసుకోవాలి. ఎందుకు వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో మనం డాట్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం అనేసి. నెక్స్ట్ వచ్చేసి మన చెస్ట్ కొలత. చెస్ట్ కొలత వచ్చేసి ముప్పై ఎనిమిది ఇంచులు ఉంది. ఇంతకుముందు లాగానే మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే తొమ్మిదిన్నర వచ్చేసింది. ఇది పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో పెట్టేసుకోండి. చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఒక లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత సైడ్కి ఇంకొక లైన్ డ్రా చేస్తున్నాను. ఇది ఎందుకోసం అంటే ఎక్స్ట్రా కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నడుము కొలత ఎంత ఉంది, చెస్ట్ కొలత ఎంత ఉంది, ముప్పై ఎనిమిది ఇంచులు ఉంది. ముప్పై నుండి నలభై మధ్యలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర తీసేసుకొని నెక్ కోసం వచ్చేసి రెండు పాయింట్ రెండు ఇంచులు తీసేసుకోవాలి. అదేవిధంగా బ్యాక్ నెక్ యొక్క పొడవు తెలుసుకోవాలి అంటే కింద పట్టి ఎంత ఉందో చెక్ చేసుకుని అది ఎంత ఉందో అంత మార్కింగ్ పెట్టేసుకుని దానికంటే ఒక పావించు పైకి తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఒక స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకోండి. ఇక్కడ మూల దగ్గర నుండి ఒక లైన్ డ్రా చేసేసుకొని పావించి తీసేసుకున్నాను. కస్టమర్ ఏం చెప్పలేదు అనుకుంటే పావించి తీసుకోండి. ఒకవేళ డీప్ కావాలి అనుకుంటే హాఫ్ ఇంచ్ తీసేసుకోవాలి. తీసేసుకొని ఈ విధంగా లైన్ మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేస్తున్నాను. మీకు ఏ షేప్ కావాలి అంటే ఆ షేప్ అయితే మార్క్ చేసేసుకోండి. ఓకేనా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని చంక డౌన్ కోసం ఇలా ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసేసుకోండి. ఇక్కడ చంక డౌన్ కోసం వచ్చేసి నేను ఆరు ఇంచులు తీసేసుకుంటున్నా. ఇది కరెక్టా కాదా అనేది చెక్ చేసేసుకుందాం. ఫస్ట్ అయితే ఆరు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇలా మార్కింగ్ తీసేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా క్రాస్లో మార్క్ చేసేసుకొని వన్ అండ్ హాఫ్ ఇంచుకు మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోండి. నెక్స్ట్ మనకు కావాల్సిన చంక కొలత పద్దెనిమిది కరెక్ట్ ఉందా లేదా చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా చెక్ చేసుకుంటే ఎంత వచ్చింది, తొమ్మిది. తొమ్మిదిని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి, మనకి పద్దెనిమిది ఇంచులు అంటే కరెక్ట్గా ఉంది కదా. సో ఈ విధంగా ఉంటే మనకి ఏమవుతుందంటే చంక కొలత చెస్ట్ కొలతకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయినప్పుడు మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. చంక యొక్క కింది భాగంలో అదేవిధంగా చెస్ట్ ప్లేస్లో బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదేవిధంగా బ్లౌజ్ యొక్క భుజాలు జారకుండా ఉండాలి అని అనుకుంటే ఈ విధంగా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటే జారదు. అయినా కూడా డౌట్ ఉంటే ఇదిగోండి ఈ విధంగా క్రాస్లో మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో బ్లౌజ్లు ఇవ్వకుండా ఉండాలి అంటే డాట్ స్టిచ్ చేసుకుంటాం కదా, ఈ డాట్ యొక్క వెడల్పు వచ్చేసి ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు క్లాత్ ఏ విధంగా ఉంది, ఇలా ఉంది కదా, దీన్ని చూడండి.
రివర్స్లో తిప్పేసేసుకోండి. ఈ విధంగా తిప్పేసినప్పుడు ఏంటి, ఇప్పుడు ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చేసినాయి. ఇంతకుముందు మనం కట్ చేసుకున్నది ఏంటి, లెఫ్ట్, అది మన రైట్ హ్యాండ్కి ఉంది. ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే మనకి రెండు మెథడ్స్ ఉండాలి. ఒకటి స్ట్రైట్ కట్, ఇంకోటి క్రాస్ కట్. ఇదిగోండి ఇలా స్ట్రైట్గా కట్ చేసినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు క్రాస్ కావాలి అనుకుంటే ఇదిగోండి ఇక్కడ నెక్ మార్కింగ్ చేసేసినాం కదా, ఇది వచ్చేసి ఈ బొద్దు పార్ట్ దగ్గర పెట్టేసుకొని ఇలా క్రాస్లో పెట్టేసుకుంటే క్రాస్ కట్ అంటాం. అంతే తప్ప ఇంకా డిఫరెన్సెస్ అయితే ఏముండదు. మిగతా కటింగ్ అంతా same same as it is outline border అయితే వేసేసుకున్నాను. ఇక్కడ నెక్ కోసం మార్కింగ్ పెట్టేసుకుందాం చూడండి. నెక్ వచ్చేసి మనకి ఏడు పావు ఇంచు కావాలి. ఏడు పావు ఇంచుకి మార్కింగ్ తీసేసుకొని దానికంటే ఒక పావు ఇంచు పైకి తీసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే ఖర్చు కోసం. ఇలా తీసేసుకున్న తర్వాత ఇక్కడ కార్నర్ ఉంది కదా, కార్నర్ దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ పెట్టేసుకొని సైడ్కి పావు ఇంచు తీసేసుకోవాలి. ఖచ్చితంగా తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే మీకు నెక్ అనేది పర్ఫెక్ట్గా రౌండ్గా వస్తుంది. ఒకవేళ మీకు ఆ విధంగా తీసేసుకుంటే రౌండ్గానైతే రాదు. నెక్స్ట్ చంక భాగంలో ఇలా స్క్వేర్ బాక్స్ లాగా మార్క్ చేసేసుకొని ఇక్కడ లోతు అయితే తీయాలి. ఇక్కడ లోతు తీయడానికి ఫస్ట్ ఇక్కడ నుండి ఒక వన్ ఇంచ్కి మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ విధంగా వన్ ఇంచ్ మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ రిమైనింగ్ ఇది ఎంత ఉందో ఒకసారి చెక్ చేసేసుకోండి. ఎంత అయినా ఉండని మూడు పాయింట్ రెండు ఇంచులు ఉంది. ఇక్కడ కూడా మూడు పాయింట్ రెండు ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మిడిల్లో వెనకాల భాగం యొక్క చంక కొలుతుంది కదా, దానికంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి తీసేసుకోండి. ఇప్పుడు ఈ పాయింట్స్ని కలుపుకుంటూ మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ వరకు వచ్చేసిన తర్వాత ఇక్కడ ఇటు బయట సైడ్ నుండి ఎల్లో కలర్ లైన్ ఉంది కదా, దానికంటే బయట సైడ్ నుండి కొంచెం కలిపేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల మనకి చంక భాగంలో అస్సలు ముడతలు అనేవి రావు. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పొడుగు ఎంత ఉందో దానికంటే రెండు ఇంచులు పైకి తీసేసుకోండి. ఏ సైజ్కైనా ఇంతే తీసుకోండి. నెక్స్ట్ మన నడుము కొలత ఎంత ఉందో చెక్ చేసేసుకోవాలి. నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉందా ఎక్కువ ఉందా? ఇక్కడ ముప్పై కంటే ఎక్కువ ఉంది, అందుకోసం నేను కిందికి వన్ ఇంచ్ తీసేసుకుంటాను. ఒకవేళ తక్కువ ఉంటే హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఏ సైజ్ వాళ్ళకైనా రెండున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే రెండున్నర, ముప్పై కంటే ఎక్కువ ఉంటే పావుదొక మూడు, ముప్పై కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి మూడు ఇంచులు ఆ విధంగా తీసేసుకోండి. ఇక్కడ నేను పావుదొక మూడు ఇంచులు తీసేసుకున్నా. తీసుకొని ఇదిగోండి మధ్యలోకి మార్చుకున్నా. ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్ యొక్క పాయింట్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇటు సైడ్ హుక్స్ గల్ల కింది సైడ్ వన్ ఇంచ్కి, అటు సైడ్కి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. మీకు అటు సైడ్ కనబడట్లేదు, నేను వీడియో తీసేటప్పుడు చెక్ చేసేసుకోలేదు, ఓకేనా. సో ఈ రెండించుల లైన్ దగ్గర నుండి హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రావద్దు అనుకుంటే ఇక్కడ సైడ్కి ఒక పావు ఇంచు తీసేసుకొని ఇలా ఒక క్రాస్లో లైన్ తీసేసుకోండి. అప్పుడు మీకు ఎలాంటి ప్రాబ్లం రాకుండా కుదురుతుంది. నెక్స్ట్ ఇక్కడ మెయిన్ డాట్ స్టిచ్ చేసినప్పుడు క్లాత్ అనేది లోపలికి చాలా వెళ్ళిపోతుంది, అవునా? అప్పుడు మనకి సైడ్ జాయింట్ చేసేటప్పుడు ప్రాబ్లం అవుతుంది. ఆ విధంగా ప్రాబ్లం రాకుండా ఉండాలి అని అనుకుంటే ఇప్పుడు మనం ఇక్కడ ఈ హాఫ్ ఇంచ్ లైన్ డ్రా చేసుకుని చూడండి, అటు సైడ్కి ఒక ముప్పావు ఇంచు తీసేసుకొని ఇలా క్రాస్లో మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. Next blouse main dot main dot కోసం ఇక్కడ స్ట్రైట్ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. దీని యొక్క పొడుగు వచ్చేసి రెండున్నర ఇంచులు తీసేసుకోండి.
ఇంకా బ్లౌజ్ యొక్క పొడవు ఎక్కువ ఉంటే మూడు ఇంచులు తీసేసుకోండి. రెండున్నర ఇంచులు తీసేసుకుని ఇలా కలిపేసుకున్నాను అనుకోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ అంటాం. ఇది కుదిరితే మనకి ఫ్రంట్ పార్ట్ అంతా కుదురుతుంది. నెక్స్ట్ ఇటు సైడ్ డాట్ ఇది ఎంత ఉందో చెక్ చేసేసుకొని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. దీని యొక్క పొడవు కూడా రెండున్నర ఇంచులే తీసేసుకోండి. మెయిన్ డాట్ యొక్క పొడుగు ఎంత తీసుకుంటున్నామో ఇది కూడా అంతే తీసేసుకోవాలి. తీసేసుకొని సైడ్కి పావు పావు ఇంచు ఉండే విధంగా ఇలా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. నెక్స్ట్ థర్డ్ డాట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ రెండింటి మధ్యలో డిస్టెన్స్ ఎంత ఉంది, రెండున్నర ఇంచులు ఉంది. సేమ్ అదే విధంగా ఇక్కడ నుండి ఇటు రెండున్నర ఇంచులు, ఆ అటు నుండి కూడా రెండున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఇవి రెండు పాయింట్స్ ఎక్కడైతే కలుస్తాయో అదే ప్లేస్లో మనము థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, ఇప్పుడు కొంచెం షార్ప్ కావాలి అంటే కొంచెం దగ్గర దగ్గరికి తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క front part. Next hands cut చేస్తున్నాను చూడండి. హ్యాండ్స్ కట్ చేసుకోవాలి అంటే నేను ఈ విధంగా క్లాత్ అనేది ఎలా ఫోల్డ్ చేస్తున్నాను, కొంచెం లోపలికి ఫోల్డ్ చేసేసుకున్నాను. అతుకులు అనేవి కంపల్సరీ పడతాయి. కింద లైన్ తీసేసుకొని ఒకటి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకున్నాము. నెక్స్ట్ హ్యాండ్ యొక్క పొడుగు వచ్చేసి మనకి పది ఇంచులు, దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకున్నా కుట్టు కోసము. ఈ విధంగా కుట్టు కోసం తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఫిట్టింగ్ వచ్చేసి పదకొండు ఇంచులు, పదకొండు ఇంచుల సగం ఐదున్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఎల్బో హ్యాండ్స్ కదా, హ్యాండ్ యొక్క డౌన్ మూడున్నర ఇంచులకి తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇంతకుముందు మన చంక కొలత ఎంత ఉంది, పద్దెనిమిది ఇంచులు కదా, తొమ్మిది ఇంచుల ఇవ్వండి, తొమ్మిది ఇంచులు ఈ విధంగా క్రాస్లో తీసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్. ఒకవేళ మీకు వీడియో స్లోగా కావాలి అనుకుంటే కొంచెం స్లో చేసేసుకొని చూసుకోండి, ఎందుకంటే టైం వేస్ట్ అని నేను ఫాస్ట్గా చెప్తున్నాను. ఓకే, మీకు అవసరం ఉన్న వాళ్ళు స్లోగా చెక్ చేసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర ఇలా ఒక లైన్ మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు ఉందా, ఎంతైనా ఉండనియండి, మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మళ్ళీ ఇందులో నుండి ఇది కలిపేసి మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు బాక్సెస్ డ్రా చేసేసుకోండి ఈ విధంగా. నెక్స్ట్ ఇప్పుడు ఈ డిస్టెన్స్ ఎంత ఉందో మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మధ్యలో ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత చూడండి, నేను ఇది ఇది వచ్చేసి మన మిడిల్ పాయింట్ కదా, ఈ మిడిల్ పాయింట్కి ఇక్కడ నుండి కలిపేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి వన్ ఇంచ్ ఉండాలి, ఇది మిడిల్ పాయింట్, ఇది వచ్చేసి వన్ ఇంచ్. ఇప్పుడు ఇక్కడ నుండి ఈ మిడిల్ పాయింట్ని కలిపేసేస్తున్నాను. కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్, లేదంటే నార్మల్ స్కేల్ నార్మల్ అయినా ఫ్రీ మూమెంట్తో కలిపేసేసుకోండి. సో ఇప్పుడు ఒక ఒక కర్వ్ అయితే వచ్చేసింది. ఇంకొక కర్వ్ కావాలి కదా, ఈ కార్నర్ దగ్గర నుండి రెండు ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. రెండు ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇప్పుడు ఇక్కడ వన్ వన్ బాక్స్ అనేది కంప్లీట్ చేసి కంప్లీట్గా మార్కింగ్ పెట్టేసుకొని ఇలా కట్ చేసేసుకుంటే మీకు హ్యాండ్స్ యొక్క షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఇది ఏ విధంగా కట్ చేసేసుకోవాలి అనే డౌట్ కూడా వచ్చేస్తుంది కదా. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టేసుకోండి. ఖర్చు మార్క్ పెట్టేసుకున్న తర్వాత ఇటు సైడ్ ఒక సైడ్ మాత్రమే మనం లోతు అనేది తీయాలి, ఇంకో సైడ్ తీయద్దు. ఈ లోతు తీసింది ఏంటి, మనకి ఫ్రంట్ సైడ్లో ఉండాలి. లోతు తీయంది వచ్చేసి వెనకాల సైడ్ ఉండే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా ఎందుకు ఫోల్డ్ చేసుకున్నా అంటే ఇలా ఫోల్డ్ చేసుకుంటే నాలుగు సైడ్లు అటాచ్ అయితే పడుతుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే కేవలం రెండు సైడ్లు అటాచ్ మాత్రమే పడుతుంది. అందుకోసమే నేను ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్ యొక్క షేప్. నెక్స్ట్ చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే ఇప్పుడు వెనకాల ఫ్రంట్ పార్ట్లో కూడా మనం లోతు తీయాలి. ఇక్కడ చూడండి, హాఫ్ ఇంచ్ లోతు ఇక్కడ తీసేసుకున్నాం, చేతు భాగంలో కూడా లోతు తీసేసుకున్నాం. ఈ రెండు ఫాలో అయినాం అనుకోండి, అసలు మనకి చంక భాగంలో ముడతలు అనేది రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ పెద్ద పట్టీలు. పెద్ద పట్టీల కోసం ఎక్కడ క్లాత్ మిగిలితే అక్కడ కట్ చేసేసుకొని ఈ విధంగా ఒక మార్జిన్ కోసం లైన్ డ్రా చేసేసుకోండి. ఎందుకోసం అంటే పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్, లోపల సైడ్ లైనింగ్ ఉంటుంది, అందుకోసమే హాఫ్ ఇంచ్ మార్జిన్ అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది ఎంత పొడుగు అంటే వెనకాల భాగం యొక్క పొడుగు ఎంత ఉందో అంత పొడుగుకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఒకటేమో హుక్స్ సైడ్, ఇంకోటి సైడ్ జాయింట్ సైడ్ వస్తుంది, అవునా? ఈ హుక్స్ సైడ్ వచ్చేసి మనకి మూడున్నర ఇంచులు, సైడ్ జాయింట్స్ దిక్కు మూడు ఇంచులు తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ మెయిన్ డాట్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్ ఎంత డిస్టెన్స్ ఉందో చూడండి, నాలుగు ఇంచుల డిస్టెన్స్. ఇక్కడ నాలుగు ఇంచుల డిస్టెన్స్లో మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడికి వచ్చేసరికి రెండున్నర ఇంచులు, చెస్ట్ ఎక్కువ ఉంటే రెండు పావు ఇంచులు తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు పాయింట్స్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి షే బెల్ట్. ఈ విధంగా తీసేసుకుంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకవేళ మీకు ముడతలు వస్తున్నాయి అని అనుకుంటే ఇప్పుడు నేను two point two five inches తీసుకున్నాను చూడండి, అక్కడ ఇంకొంచెం తక్కువ తీసేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. సేమ్ ఇదే విధంగా మనం మెయిన్ డాట్ అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకోవాలి. Please subscribe my channel. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్.